ఈ యొక్క బైండ్ల కళాబృందం అనేది ఇప్పటిది కాదు, అప్పటిది కాదు, తాతల ముత్తాతలప్పటి నుంచి వచ్చిన వారసత్వము. తాతల ముత్తాతల నుంచి మా తండ్రుల నుంచి మా తరం వరకు వచ్చింది. తాతల ముత్తాతల నుంచి మా తరం నుంచి కూడా ఇప్పటికు మా తరం కూడా అదే కళ మీద బతుకుతున్నది. ఇది ఒక మా యొక్క కులంతోని, మీ బైండ్ల కులంతోని మేము ఇప్పటికి కూడా మా ఊరు లోపల కానీ, మా మా గ్రామం కానీ, పక్క గ్రామం కానీ, మాకు ఇంకా వేరే విలేజ్లో నుంచి, మా ఊరు నుంచి ఇంకా వేరే విలేజ్లకు పి- తీసుకొని పోయి మాతోని కళా ప్రదర్శనలు తీసుకుంటాళ్ళు. మేము మీరు చేస్తే బాగుంటుంది. ఇప్పుడు ఎల్లమ్మ పట్నాలు ఒగ్గోళ్ళు ఎత్తాళ్ళు, వాళ్ళు మల్లన్న పట్నాలు వేసేటోళ్ళు ఈ ఎల్లమ్మ పట్నాలు ఎట్లా ఎత్తాళ్ళు, ఈ యొక్క బైండ్లోళ్ళే వేయాలి ఎల్లమ్మ పట్నాలు అని మమ్మల్ని ప్రత్యేకంగా తీసుకుపోతాళ్ళు. కొన్ని కొన్ని ఊళ్ళకు మేము అట్లా తీసుకొని పోయి చేస్తున్నాము. కానీ ఒగ్గోళ్ళకు కానీ బ్రాహ్మణులకు కానీ నేను తెలియజేసేది ఒకటే విషయం ఏంటంటే, ఎవల వృత్తి వాళ్ళు చేయాలి. మేము ఎప్పటి నుంచి మేము మా తాతల ముత్తాతల నుంచి మేము ప్రాచీనం నుంచి మేము ఈ యొక్క వృత్తి పైన బతుకుతున్నాము. కాకుంటే ఏందంటే ఈ మధ్యలో మా వృత్తి కొంచెం తక్కువైంది. ఈ మా యొక్క భవనీయులము మా బయళ్ళ వ్యవస్థ కొంచెం తక్కువైంది కాబట్టి అంతలా ఈ యొక్క బ్రాహ్మణులు కానీ, ఈ యొక్క ఒగ్గు వాళ్ళు కానీ ఈ బైండ్లోళ్ళు ఇక్కడ లేరు, మేము పిల్లలను మత్త కొలుపుతాము, ఈ యొక్క పట్టణాలు మేము చేస్తాము, అవి చేస్తాము, ఇవి చేస్తామని ముందుకొచ్చి అవి చేసుడు అవి కరెక్ట్ కాదు. ఎవరు చేసే విద్య వాళ్ళు చేయాలి. బ్రాహ్మణులు చేసేది బ్రాహ్మణులు చేయాలి, ఒగ్గు వాళ్ళు చేసేది ఒగ్గు వాళ్ళు చేయాలి, బైండ్లోళ్ళు చేసేది బైండ్లోళ్ళు చేయాలి. ఎల్లమ్మకు కానీ శక్తి పురాణం కాడ బైండ్లోళ్ళు ఉండాలి. ఈ యొక్క రక్తార్పణ దేవతల దగ్గర శక్తి పూజారులు ఉండాలి. మిగతా విషయాలల్లా బ్రాహ్మణులు ఉండాలి. ఇప్పుడు బొడ్రాయికి కానీ మేమే మేము చేస్తాము, అమ్మవారిని ముంగట కూర్చుని పెడతాము, ఈ యొక్క యంత్ర ప్రతిష్ఠ చేస్తాము, మంత్ర ప్రతిష్ఠ చేస్తాము, ఈ ఊరుకు మొత్తం మేము కట్టి చేస్తామంటే ఏం చేస్తారయ్యా బ్రాహ్మణులు? ఏం చేస్తారు? ఏం చేయలేరు మీరు. మీతోని ఏమవుతుంది? మీతోని ఏమవుతుంది? మీరు ఏం చేస్తారు? మేము ప్రతి తాతల ముత్తాతల నుంచి మేము చేస్తున్నాము, మేము ప్రతి ఒక్క ఊళ్ళో చేస్తున్నాము, ప్రతి ఒక్క గ్రామంలో చేస్తున్నాము. మా తాతల ముత్తాతల నుంచి కూడా మేము ఇక్కడనే చేస్తున్నాము. ఈ యొక్క విధానాన్ని తీసుకొని ఈ యొక్క మా కులాన్ని కానీ మమ్మల్ని కానీ గౌరవించి గ్రామాలు గ్రామంలో ఉన్న ప్రతి పెద్ద మనుషులు కానీ గ్రామస్తులు కానీ ప్రతి ఒక్కరు ఆలోచించవలసిన విషయం ఏంటంటే, ఊరు ఇంటి కోడి పప్పుతోని సమానం, ఇంటి కోడి పప్పుతోని సమానం. ఈ ఊళ్ళున్న వ్యక్తిని విడిచిపెట్టి బయట వాళ్ళని తీసుకొని వచ్చుడు, వాళ్ళకు లక్షల లక్షల రూపాయలు వాళ్ళకి ఇచ్చుడు, మేము చేసే పనే వాళ్ళు చేస్తాండ్రు, మమ్మల్ని చూసి వాళ్ళు చేస్తాను తప్ప వాళ్ళకి వచ్చేది ప్రత్యేకంగా వాళ్ళకి చేసేది ఏం లేదు, వాళ్ళు తీసుకునేది ఏం లేదు. మేము చేసేది వాళ్ళు చేస్తాను అంతే. ఇది ఒక్కటి మీరు ఒక ఆలోచన తీసుకొని మమ్మల్ని ముందుకు తీసుకొని వచ్చి ఈ ఇంట్లో ఈ యొక్క ఊరోళ్ళను ఊరు బయలులను ముంగట తీసుకొని వచ్చి మాకు ఈ యొక్క ఉపాధి కల్పించాలని గ్రామ ప్రజలను కానీ గ్రామ పెద్ద మనుషులను కానీ ప్రతి ఒక్కరిని తెలియజేస్తున్నా. ఈ మా కుల వృత్తిని మా కులాన్ని చిన్నగా చూడకుండా మమ్మల్ని మంచిగా ముందుకు తీసుకొచ్చి ప్రతి ఒక్కరు ఆదరించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటాను.